ఏమిటండి ఇలా వచ్చారు? కాకితో కౌరంపిస్తే చిలకలా వచ్చావానిగా.
చిలక పలుకులు పలక్కు, నా చెల్లికి నిశ్చయితాంబూలం. రేయ్, మంత్రాలు చదువు.
అలాగే. ఓం అటో ఇటోయ నమః, ఓం తాడో పేడోయ నమః, ఓం ఒక్కో ముక్కాయ నమః, ఓం ఏసీ డిసి తాంబూలం సమర్పయామి.
కత్తేంటి?
నాకు తుపాకులు కాల్చడం, బాంబులు పేల్చడం చిరాకు. సైలెంట్ గా కత్తితో కనెక్షన్ కట్ చేసేస్తా.
అవన్నీ ఎందుకు?
నా చెల్లి పెళ్లిలో ఏవైనా తేడా జరిగితే ఈ కత్తే వాడతా. ఇదే నా కత్తియ తాంబూలం.
వస్తాను, బాయ్
బాయ్.
కంగ్రాచులేషన్స్ బాసు. పెళ్లి ముహూర్తం, చావు ముహూర్తం రెండు ఒకేసారి కలిసి వచ్చిన మహర్జాతకుడు నిన్నే చూస్తున్నా. అవును, తుపాకీ చేసుకుని కత్తితో చేస్తావా, కత్తిని చేసుకుని తుపాకీతో చేస్తావా?
ఇది ఎవరిచ్చారు?
రాణి ఇచ్చింది.
ఇది ఎవరిచ్చారు?
జానకి ఇచ్చింది.
నేను రాణినే పెళ్లి చేసుకుంటాను.
అమ్మా, సడన్ బ్రేక్ వేసి చావద్దని ఎన్నిసార్లు చెప్పాలో చచ్చు కదా. ఏంటయ్యా ఇది? పంచాయతీ ఆఫీస్ బోర్డు తిప్పేసి పెట్టారు. ఏంటి రివర్స్? ఈ తుప్పు పట్టిన తాళం కప్పని చూడు. సంవత్సరాల తరబడి ఈ ఆఫీసు తెరిచినట్టే లేదు. అసలు ఈ ఊరు ప్రెసిడెంట్ ఎవరు? ఎక్కడా? మీరేనా బాబు ఈ ఊరు ప్రెసిడెంట్? ఈ గెటప్ ఆ సెటప్ చూస్తుంటే నాకు అర్థమైపోయిందిలేండి.
అయ్య నరకాసురా.
నరకాసురా? అదేంటయ్యా?
ప్రతి వాళ్ళు అయ్యో రామా రామ రామ రామచంద్ర రాఘవేంద్ర అంటూ ఉంటారు కదా, అవన్నీ రొటీన్ అయిపోయినాయని నాకు నేనే స్పెషల్ గా ఉంటుందని అయ్య నరకాసురా అనుకుంటూ ఉంటాను. నా సామ్రాణి మీద బాబా బాబా బొట్టు. ఏమంటావురా సామ్రాణి?
మీరు ఊ అంటే నేను ఊ అంటానా? నేను ఊవే.
అది సంగతి. ఎంతగా ఎవరు బాబు నువ్వు?
నా పేరు నందన్ రావు, పంచాయతీ ఆఫీసర్ని. ఈ ఊరు చెకింగ్ వచ్చానండి.
చెయ్యండి బాబు, బాగా చెకింగ్ చెయ్యండి. ఇటు చూడండి, ఈ శిథిలావస్థలో ఉన్న మా ఊరు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ పేరు దేవుడు. వారి తాతల నాటి కాలం నుంచి ఎలక్షన్లు లేకుండా, ప్రజల ఓట్లతో ప్రమేయం లేకుండా ఒంటికి తుమ్మబంక రాసుకుని కుర్చీలో కూర్చునే పదవి పిచ్చిగాడు. నీతికి ఆరు మైళ్ళ దూరాన్ని ఉంటాడు, అవినీతిని పాటేసుకు తిరుగుతూ ఉంటాడు. వారి పద్ధతి ఏమిటో పరిస్థితి ఏమిటో మీకు పూర్తిగా చూపిస్తాను. కడిగేద్దరు గాని తమరు ముందు చూపెక్కండి.
రండి.
అమ్మయ్యా,
శబ్బాస్రా బాలచంద్ర, పులి మనవడు అని పెంచావు. ఎయ్ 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 ఇక ఆగు, ఎగేశావు.
తాతయ్య వచ్చాడు ఆ పెట్టి దొంగ.
అగే
ఆగు.
అడ్డమైన పెట్లు మార్చడానికి నేనేమన్నా మీలాగా స్టూవర్ట్పురం దొంగ అనుకుంటున్నారా?
ప్లాట్ఫామ్ ఏమన్నా? మేము స్టూవర్టుపురం దొంగలమా?
ఏమిటి ఏ ప్లాట్ఫామా? యాక్సిడెంట్ అయిన రైలు బోగి కేసు నువ్వును.
ఇదిగో ఇదిగో ఆ ప్లాట్ఫామ్ కూతలే వద్దండి. స్టేషన్ లో మా పెట్టి మార్చేసి ఆ సాకుతో మా ఇంటికి రావాలని ప్లాన్ వేసావా? నీ జిమ్మిక్స్ నాకు తెలుసులేవాయ్.
జిమిక్సా? నావి జిమిక్సా?
అయ్యో అబద్ధం పాపం.
నిన్ను
స్టేషన్ లో, కూరగాయ మార్కెట్ లో, సిటీ బస్సుల్లో ఆడవాళ్ళ వెనక చేరి చేతులు గీరి కాళ్ళ తొక్కే నీలాంటి వాళ్ళని ఎంతమంది చూశాను.
అబ్బో, నీ చేతులు గీరటానికి నీ కాళ్ళు తొక్కటానికి నేను జగదేక వీరుణ్ణి. నువ్వు కాకినాడ తిరుపతి ప్యాసింజర్ దిగి వచ్చిన అతిలోక సుందరివి. మామిడి తండ్రి మొహం నువ్వును.
వినిపించిందమ్మా. ఏం బాబు, మా అమ్మాయికి ఏం తక్కువ?
ఆ మీ అమ్మాయి ఒక శ్రీదేవి, నువ్వు మీసాలు పెట్టుకుని అనుపమ్ ఖేర్వి.
అబ్బబ్బా, వెధవ పెట్టి కోసం ఎందుకు ఇంత గొడవ? ఆయన పెట్టి ఆయనకి ఇచ్చేసి నీ పెట్టి నువ్వు తీసుకో.
పెట్టి తీసుకొచ్చావు, బాగానే ఉంది బాబు. కానీ ఇందులో గూడ్స్ ఉన్నాయో లేదో చూడమ్మా.
గూడ్స్, రైలు, విమానాలు ఏమీ లేవు. నలిగిపోయిన బ్రాసరీలు, ఉతకని జాకెట్లు, ఇస్త్రీ చేయని లంగాలు లాంటి చెత్త తప్ప.
అదిగో అదిగో అదిగో, ఆ డబుల్ మీనింగ్ మాటలే వద్దనేది.
ఆహా, డబుల్ మీనింగ్ మాట్లాడాల్సినంత విషయం విశేషాలు నీ దగ్గర ఏమీ లేవమ్మా.
ముందు ఆ పెట్టె లోపలికి తీసుకెళ్ళి అన్ని ఉన్నాయో లేదో చూడమ్మా. అందరూ మనలాంటి వాళ్ళు కాదు.
సుందరి నువ్వురా.
ఏమిటాయనా అటు ఎడుతున్నావేమిటి?
ఆ మా ఇంటికి.
నీ ఇల్లా? ఓరి నాయను, వెతికెతికి నీ పక్కన చేరావా తండ్రి? మేము
ఏంటి సార్ మీ ఫ్లాస్క్ మీరే మోసుకుంటున్నారు? బాగా డబ్బున్నోళ్ళుగా మంచి సర్వెంట్ పెట్టుకోవచ్చుగా.
జనరల్ గా నా దగ్గర సర్వెంట్స్ నిలబడరు. జనరల్ గా నా దగ్గర ఇప్పుడు ఏం no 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 okay okay okay
Thank you sir, thank you sir, thanks thanks thanks.
వెళ్ళు వెళ్ళు.
I will oh God oh God oh God.
నమస్తే మామ. పడిపోయారేంటి మామ? ఏంటో మామ, నిన్న సీసా పడిపోయింది మామ, ఇప్పుడు మీరు పడిపోయారు మామ. ఒక రోజు ఒకటి ఇలా పడిపో.
ఇంతకీ నీ గోలంటి మామ?
కాళ్ళకు నమస్కారం మామ.
దీన్ని కాళ్ళ నమస్కారం అనరు, కాళ్ళు పట్టుకుని లాగడం అంటారు.
అలాగా మామ?
మామ వాట్ మామ ఫర్ ఎవ్రీథింగ్.
మరేమో మామ, చిన్నప్పటి నుంచి నన్ను ఇద్దరు మామలు ఇద్దరు అత్తలు పెంచారు మామ. వాళ్ళని పిలిచి పిలిచి అలవాటైపోయి మామ, మగాళ్ళందరినీ మామ మామ అంటాను మామ, ఆడాళ్ళనేమో అత్త అత్త అంటాను మామ. అది మామ.
ఓకే ప్రొసీడ్.
దౌడు మామ దౌడు.
అదవుడు మామ దౌ.
అది సరే గాని మామ, ఎందుకు మామ పొద్దాల అందరూ ఇలా పరిగెడుతున్నారు దొంగల్లాగా?
B P problem, sugar problem, total గా బాడీ ప్రాబ్లం.
ఏంటోలే మామ, మా పల్లెటూరులో అయితే పూటకు ఐదు గిన్నెలు తింటారు, చెమట ఆరకుండా పనిచేస్తారు. వాళ్ళకి ఏమీ ఉండదు. తప్పుడు పని చేయకపోతే ఏ జబ్బులు ఉండవు కదా మామ.
ఓ
అయ్యి మామ, మా ఊళ్ళో రావులు మామ, నా మామన్నాడు మామ. ఇదే మీసం జుట్టు నల్లగా అచ్చు మీలాగా ఉంటాడు మామ.
ఏం చేస్తుంటారు?
గేదెలు మెప్పుకుంటుంటాడు మామ.
You mean buffaloes? చాలా చీప్ క్లాస్ మనిషి అనమాట. ఎందుకమ్మా నన్ను ఇలా హింసిస్తున్నావు?
మరేం లేదు మామ, ఇందాక ఎవరితోనూ పనులు లేరని చెప్పి ఏడుస్తూ ఉన్నారు కదా మామ, ఊరిక పెడదామని వచ్చాను మామ. నేను చాలా చోట్ల పనిచేశాను మామ. మీ ఇంట్లో పనిచ్చి ఇంత అన్నం పెడితే ఎంత పని చేస్తాను మామ. ఎంత జీతం ఇస్తే అంత తీసుకుంటాను.
ఎంత ఇస్తే?
Yeah yeah, I want this type of servant maid. మామా your appointed.
ఏ మామా,
రేపు రాహుకాలం వెళ్ళంగానే మా ఇంటికి వచ్చేసి ఇంకా మనం దౌడు మామ.
తిట్టుకో
అయ్యయ్యో, ఏంటి వేస్ట్.
లింగం, నీ సంపాదన ఆ, ఇప్పుడు మా
అవునంట. ఆగు, ఇప్పుడేం చేయాలి అంటున్నాడు. ఈ డబ్బులు నమ్మి మా పాత డ్రెస్లన్నీ ఈ చెత్తలోనే వేసేమే.
ఆ, అయ్యో,
ఇప్పుడు నిక్కర్ ఒకటే మిగిలింది.
అవునా?
అవును.
పిల్లలందరూ ఆ, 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 అవును,
అవునంటున్నారా? దానికి ఎందుకు గ్రైండర్ తిప్పుతావు? ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏదో ప్లాన్ అయ్యి.
విన్సెంట్, మన వాడు పోయాడయ్యా. నువ్వు విన్సెంటే కాదు?
అవును.
వెళ్ళి చూడు.
లింగా, అరే
నేను విన్సెంట్ కాదు లింగం అని మీకు ఎలా తెలుసు?
అయ్యో, ఏంటండి అలా మాట్లాడతారు? ఆ రోజు వికటానంద మీటింగ్ లో మిమ్మల్ని చూశాను.
ఓ
ఆ రోజు నుంచి నేను కూడా వికటానంద భక్తురాలయ్యాను. చూడండి.
Fine.
By the way, my name is Rosemary. Try to console yourself.
Rosemary జాగ్రత్త.
Try to.